పుంగనూరు, చౌడేపల్లి మండలాలలో కళాశాల విద్యార్థులు, ఓటర్లు, ప్రభుత్వ అధికారులు, ప్రజానాయకులతో భారీగా పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవ ర్యాలీ. చిత్తూరు జిల్లా చౌడేపల్లి, పుంగనూరు మండలంలో పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, యువత, ఓటర్లు మరియు ప్రభుత్వ అధికారులు, ప్రజానాయకులు కలిసి తహసీల్దార్ కార్యాలయం నుంచి బస్టాండ్ కూడలి అంబేద్కర్ విగ్రహం ముందు మానవహారంగా ఓటు హక్కు మన జన్మ హక్కు అనే నినాదంతో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కుని ప్రతి ఒక్కరూ పౌరుడు ఆయుధంగా ఉపయోగించుకోవాలని, సమాజంలో మంచి నాయకుడిని ఎన్నుకోవడంలో యువత, ఓటర్లు ముఖ్య పాత్ర వహించాలని ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ రెండు వేల పదకొండు నుంచి జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నామని, ఒకటి ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు నాటికి పద్దెనిమిదేళ్లు పైబడిన వారు ఓటర్లుగా అర్హులు అవుతారని, మీ యొక్క బూత్ లెవెల్ ఆఫీసర్ దగ్గర ఓటరుగా నమోదు చేసుకోవాలని, సమాజ అభివృద్ధికి తోడ్పడే నాయకులను ఎన్నుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని కొనియాడారు. కార్యక్రమంలో చౌడేపల్లి మండల తహసీల్దార్ హనుమంత్ నాయక్, కళాశాల ప్రిన్సిపల్ జయప్రకాష్ బాలాజీ, జడ్పీ స్కూల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చౌడేపల్లి ఎస్ఐ నాగేశ్వరరావు, బుల్లెట్ కంటే బుల్లెట్ బలమైనదని, ప్రతి పౌరుడు ఓటు హక్కు వారి జన్మ హక్కుగా ఉపయోగించుకోవాలని ఈ కార్యక్రమంలో ప్రజానాయకులు, సంఘ సంస్కర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం. మన ఓటే, మన ఓటే మన భవిష్యత్. మన ఓటే, మన ఓటే, మన ఓటే, మన ఓటే. ఓటుని నోటుకు అమ్మరాదు. ఓటుని, ఓటుని, ఓటుని.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
బుల్లెట్ కంటే బ్యాలెట్ బలమైనది.
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే.
ఒక నిమిషం. అందరికి నమస్కారం. ఈరోజు చౌడేపల్లిలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు జరపమని తెలిపినారు. ఈ ఎలక్షన్ కమిషన్ ఆదేశం మేరకు మన చౌడేపల్లిలో ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం పదహైదవ జాతీయ ఓటర్ల దినోత్సవం. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మనం పంతొమ్మిది వందల పదకొండు నుంచి రెండు వేల పదకొండు నుంచి మనం జరుపుకుంటున్నాం. ఇది పదహైదవ ఓట్ల దినోత్సవం. ఈ ఓట్ల ఈ ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ ఈ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. అదే రకంగా పన్ పద్దెనిమిది ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కుగా ఓటర్ల జాబితాలో చేరాలి. అది ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి పద్దెనిమిది ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరూ ఓటర్ లిస్టులో చేరేదానికి అర్హులవుతారు. కాబట్టి ఈ ఎవరైనా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి పద్దెనిమిది ఏళ్ళు పూర్తి కనుక మీ బిఎల్ఓ చేత క్లెయిమ్ ఇస్తే వాళ్ళని ఓటర్ లిస్టుగా ఓటర్ లిస్టులో నమోదు చేస్తాం. కాబట్టి ఈ ఓటు హక్కును ప్రతి ఒక్క భారతీయుడు ఉపయోగించుకొని నీతివంతుల్ని సహా సమాజానికి బా సహాయపడే వ్యక్తుల్ని ఎన్నుకొని ఈ సమాజ అభివృద్ధికి పాటుపడాల్సిందిగా తెలియజేస్తూ అందరము ఈ గ్రామంలో ర్యాలీగా తిరిగి ఈ ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలుపుదామని మీ అందరితో చేస్తాం. నమస్కారం.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పదిహేడు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో విద్యార్థులు చదువుతూ ఉంటారు. ఈ ఓటు జాతీయ దినోత్సవం ఓటు హక్కు గురించి వాళ్ళకి అవగా అవగాహన కల్పించి వాళ్ళందరినీ కూడా ఓటర్స్ కింద నమోదు చేసుకునే విధంగా అవగాహన కల్పించి వాళ్ళని ఈ యొక్క ఓటర్స్ డేలో ఒకటి ఒకటి ఇరవై ఆరు పద్దెనిమిది ఏళ్ళ మధ్యలో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు కల్పించే విధంగా ఎన్రోల్మెంట్ చేయించి వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తును పొందే విధంగా, మంచి నాయకులు ఎన్నుకునే విధంగా ఓటు యొక్క విలువను వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ద్వారా మంచి సమాజాన్ని ఎన్నుకునే దానికి మేము మా కృషి చేస్తామని.
Having abiding faith in democracy, hereby pledge to uphold the democratic tradition of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language or any inducement. Thanks.
Venkateswara Reddy sir గారిని మన కమిషనర్ సార్ గారు పుష్పాలతో సన్మానిస్తున్నారు. రామకృష్ణారెడ్డి సార్ గారిని పుష్పాలతో సన్మానిస్తున్నారు సార్. చెంగారెడ్డి సార్ గారిని పుష్పాలతో సన్మానించవలసింది సార్.
మాకు కొంచెం అట్లా ముందే జరుగు, కొంచెం ఇట్లా ముందర.
ఏ కరెక్ట్గా వచ్చింది చూడు.
వచ్చిందా?
వచ్చింది చూడు. Perfect clip. Okay.
మండలంలో పుంగనూరు మండల తహసీల్దార్ గారు, అలాగే మధుసూదన్ రెడ్డి గారు, కమిషనర్ గారు, మరి నాయకులు అందరూ కలిసి మమ్మల్ని గుర్తించి ఈ రోజు ఇంత ఘన సన్మానం చేసిన దానికి వారికి అందరికీ సుభిక్షత కలగాలని, ఇలాంటి సంప్రదాయమైన కార్యక్రమాలను నిర్వహించిన మీరు ధన్యులు, ప్రశంసనీయులు. జై హింద్.